వెళ్ళొచ్చు ఇంకా. ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చూస్తే వయసు వచ్చిన ప్రతి వాడు మగాడైపోతాడు. ఇంక నేను ఈ ఇంట్లో ఉండకూడదు, మా ఊరు వెళ్ళిపోతాను. ఇంకా పద్మ విషయానికి వస్తే చదువులేని నేను ఎలా మోసపోయానో చదువున్న తను కూడా మోసపోయింది. ఇంకా నేను ఎన్ని రోజులు ఎలా బ్రతికానో ఇప్పుడు కూడా ఒంటరిగానే బ్రతకగలను.
మంగా ఆగు, ఒక్క నిమిషం ఆగు మంగా. మంగా నిన్నే, నీకే పిలిచేది, ఒక నిమిషం ఆగు మంగా, నీతోనే ఒక నిమిషం ఆగు, నీతో మాట్లాడాలి, ఆగుతావా? ఏంటి చెప్పపెట్టకుండా వచ్చావేంటి? నిన్నే అడిగేది, బదులు చెప్పు. ఆగు అన్నాను కదా, మాట్లాడుతున్నాను కదా, ఇంకెలా మొండిగానే ఉంటావా నువ్వు?
అతనెవరో నాకు తెలియదమ్మా.
ఏంటి మంగ అలా మాట్లాడుతున్నావు పాప దగ్గర? ఎప్పట్లాగే నీ దగ్గరికి వస్తూ పోతూ ఉంటా.
దేనికోసం వస్తారు?
దేనికోసం అంటావేంటి, నీకు తెలియదా? నువ్వు నాకు కావాలి మంగ.
నాకు అందం చదువు లేకపోవచ్చు, కానీ ఎదరోళ్ళ కాపురాలను పాడు చేసే గుణం లేదు. మీరు వెళ్ళొచ్చు, మళ్ళీ రాకండి. ఈ కథలో మన మంగభర్త లాంటి వాళ్ళు బయట చాలామంది ఉన్నారు. ఆత్మాభిమానానికి అందం చదువుతో పని లేదు. కష్టపడి తన కాళ్లపై తను నిలబడుతూ తన బిడ్డల్ని పోషించుకునే ప్రతి తల్లికి ఈ నా మంగ కథ అంకితం.